Dr BR Ambedkar Konaseema జిల్లా Ramachandrapuram పట్టణంలో గల ఇందిరాగాంధీ మున్సిపల్ హైస్కూల్ను ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి సలీం భాషా ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మరియు ఉపాధ్యాయులతో ఆయన వ్యవహరించిన విధానం ఉపాధ్యాయ వృత్తి ఎంత గౌరవప్రదమైనదో విద్యార్థులు గ్రహించుకునే విధంగా ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చేలా ఉంది. మొదటిగా విద్యార్థులతో ముచ్చటించి ఎంతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ విద్యార్థులను కొన్ని ప్రశ్నలు అడిగి వారిని ఇచ్చే సమాధానాలు రాబట్టడానికి తను చదువుకున్న రోజుల్లో 9వ తరగతిలో నేర్చుకున్నటువంటి హార్ట్, గుండె యొక్క నిర్మాణం, దాని యొక్క పనితీరు యొక్క పాఠాన్ని విద్యార్థులకు ఎంతో స్పష్టంగా బోధించి ఉన్న కొద్ది క్షణాల కూడా విద్యార్థులు గుండెల్లో చెరగని ముద్ర వేసే విధంగా 10వ తరగతి విద్యార్థులకు పాఠాన్ని బోధించారు. విద్యార్థులు యొక్క నోట్ బుక్స్ పరిశీలించి అందరూ చక్కగా రాస్తున్నారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. మేము చదువుకున్న రోజుల్లో ఎన్ని సదుపాయాలు లేవని దయచేసి ప్రభుత్వం అందిస్తున్న ఈ సదుపాయాలన్నిటినీ ఉపయోగించుకుని బాగా చదువుతూ మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ఈ పాఠశాలకు, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులను ఆశీర్వదించారు. అనంతరం క్రీడా ప్రాంగణంలో కేలసినిక్స్ చేస్తున్న విద్యార్థులకు వ్యాయామాల యొక్క ఉపయోగం ఎంత గొప్పదో, వ్యాయామాల యొక్క ప్రభావం మన జీవితాలపై ఎంతో ఉంటుందని, విద్యార్థి దశ నుండే వ్యాయామాలు సరైన విధానంలో చేయడం ద్వారా విద్యార్థులు శారీరకంగా మానసికంగా ఎంతో అభివృద్ధి చెందుతారని, దృఢంగా ఉంటారని విద్యార్థులకు చెప్పి విద్యార్థులతో ఈయన కూడా మమేకమై వారితో పాటు కృత్యాలు చేసి తాను ఇప్పటికీ ఎంత దృఢంగా ఆరోగ్యంగా ఉండడానికి కారణం మీలాగే విద్యార్థి దశలో నేను క్రీడల పట్ల ఎంతో శ్రద్ధ చూపిస్తూ ఈ రోజుకకి నిరంతరం వ్యాయామాలు చేస్తానని విద్యార్థులతో ధీటుగా చేసి చూపించి ఆయన ఒక ఆల్రౌండర్ అని నిరూపించుకున్నారు. అనంతరం వ్యాయామ ఉపాధ్యాయుడు నాగార్జునకు సలహాలు సూచనలు స్నేహపూర్వకంగా అందించారు. అదేవిధంగా 10వ తరగతి పరీక్షలు దగ్గరకు వస్తున్న నేపథ్యంలో 10వ తరగతి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని, అన్నిటినీ విద్యార్థులకు అర్థమయ్యే విధంగా చెప్పాలని, అదేవిధంగా తరగతి గదిలోకి వెళ్లగానే ముందుగా విద్యార్థిని విద్యార్థులతో 5 నిమిషాల పాటు మాట్లాడి స్నేహపూర్వకంగా వ్యవహరించాలని, పాఠశాల ప్రాంగణాన్నంతటిని పరిశీలించి శుభ్రత విషయాలను జాగ్రత్తగా పాటించాలని, విద్యార్థులు ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరిగే విధంగా పాఠశాల ప్రాంగణం యొక్క పరిశుభ్రత విషయంలో జాగ్రత్త వహించాలని వారికి సూచించారు.
Clean your campus. So many plants are there, not keeping clean. Okay, మీరు డ్యూటీ లేండి మేడమ్స్ కూడా. ఆడపిల్లలతో అందరూ మాట్లాడాలి, ఆడపిల్లలతో లేడీ టీచర్స్ మాట్లాడాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మంచి చెడు ఏంటని మాట్లాడి మీకు ఇంటర్మ్ తెలియజేయాలి. ఇప్పుడు మీకు ఏమైనా ఉన్నాయా? ఇన్ఛార్జెస్ చేస్తున్నారు మీరు? వేయలా? వేయండి, వేయండి.
అది వేస్తే లేదా ఒక క్లాస్కి ఒక లేడీ టీచర్, ఇంకో క్లాస్ ఇంకో లేడీ టీచర్, అలా ఎన్ని క్లాసులు?
క్యాంటీన్కి మిడ్ డే మీల్కి
లేదా ఒక టీచర్ సాల్ట్ లేదనుకుంటే రెండు క్లాసులు తీయండి, వేయండి, మాట్లాడాలి రెగ్యులర్గా. మనం మాట్లాడితే మన పిల్లలు మన సమస్యలు చెప్తారు, మనం మాట్లాడకపోతే ఎవరు చెప్తారు? బయట చెప్తారు. వెళ్ళి
ఆల్మోస్ట్ అన్ని గర్ల్స్ క్లాసెస్కి లేడీ టీచర్స్ క్లాస్ టీచర్స్.
మీరు వెళ్ళి మాట్లాడాలి. పాఠం వెళ్ళిపోయి లెక్కలు చెప్పేయడం, సోషల్ చెప్పేయడం కాదు. వెళ్ళి పాఠం ముందర ఒక 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడండి. మొన్న మీరు అటెండ్ అయ్యారు మీటింగ్కి, నా మీటింగ్కి ఒక 5 నిమిషాలు మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత పాఠం మొదలెట్టండి. అర్థమైందా? పేపర్లు ఇచ్చే కార్యక్రమాలు ఇవన్నీ ఉంటే తర్వాత చూసుకోండి. అర్థమైందా? ఇంగ్లీష్ ఎవరైనా మాస్టర్ ఉన్నారు ఇక్కడ?
లక్ష్మి మేడం క్లాస్లో ఉన్నాను.
లేదు. ఏం పేర్రా?
నిలబడి.
అమ్మాయి వీళ్ళకి హెమోగ్లోబిన్ టెస్ట్ జరుగుతుందా? వస్తున్నారా?
చేయించారు సార్, మొన్న జరిగింది.
आपका टारगेट 100 में 100 रखो, 100 में 100। हाँ, 20 नहीं, 20 बोले तो 10 आता, फेल हो जाते। మా పారాగ్రాఫ్ రైటింగ్ వర్డ్ కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. అర్థమైందా? ఎలాగా చూడు, కాన్సన్ట్రేట్ చేయాలి. ఓకే లేదమ్మా.